గత 5 ఏళ్లు అధికారంలో ఉండగా ఇష్టారాజ్యంగా ప్రవర్తించిన వైసీపీ నేతలు అధికారం కోల్పోయిన తర్వాత కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు. అధికార పార్టీ నేతలపై అసభ్యకర కామెంట్లు చేస్తూ ప్రజాగ్రహానికి కూడా గురవుతున్నారు. మహిళలని కూడా చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై పెద్ద దుమారమే రేగుతోంది. మహిళా లోకం తీవ్రంగా మండిపడుతోంది. ఆయనపై కేసులు కూడా నమోదయ్యాయి. దీంతో ప్రసన్నకుమార్ రెడ్డిని ఎప్పుడైనా అరెస్టు చేసే అవకాశం ఉందంటూ ప్రచారం జరిగింది. ఇదిలా ఉంటే తానన్న మాటలకు కట్టుబడి ఉన్నానని, వెనక్కు తగ్గేదే లేదని, కేసులు పెట్టుకున్నా తనకేం భయం లేదంటూ మాట్లాడారు నల్లపురెడ్డి. దమ్ముంటే అరెస్టు చేసుకోండి అంటూ సవాల్ కూడా చేశారు. కానీ ఓవైపు అరెస్టుకు సిద్ధమంటూ సవాల్ చేస్తూనే మరోవైపు అరెస్టు భయంతో హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. దీంతో వైసీపీ నేతల తీరు హాస్యాస్పదంగా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే ఇప్పుడు నల్లపురెడ్డి ఒక్కరే కాదు, అధినేత జగన్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆ పార్టీలో నంబర్ 2గా ఉన్న సజ్జల, vallabhaneni vamsi, kodali nani, perni nani, రోజా, విడదల రజని, కాకాని గోవర్ధన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి, అవినాష్ రెడ్డి ఇలా చాలా మంది నేతలు ముందు కేసులు పెట్టుకున్నా తమకేం భయం లేదంటూనే మైకుల ముందు బీరాలు పలికి మరోవైపు మాత్రం తమను అరెస్టుల నుంచి రక్షించాలంటూ కోర్టులను ఆశ్రయించారు. అలాగే కోర్టు తీర్పులు వచ్చే వరకు అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన ఘటనలు కూడా చూశాం. ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా అలాగే ఉన్నారు. ఆయన మీడియా ముందు దమ్ముంటే అరెస్టు చేసుకోండి అని సవాల్ చేశారు. అలా సవాల్ చేస్తున్న సమయంలోనే ఆయన తరపున హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలయ్యాయి. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అత్యంత ఘోరమైన మాటలు మాట్లాడారు. ఓ మహిళను అనకూడని మాటలన్నీ అన్నారు. సభ్య సమాజం తలదించుకునేలా వ్యాఖ్యలు చేశారాయన. ఆయన కామెంట్స్ సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఈ అంశంపై ప్రభుత్వం సీరియస్ గా స్పందించింది. మహిళా లోకం మండిపడుతోంది. పోలీసులకు ప్రశాంత్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కేసు కూడా నమోదైంది. తన వ్యాఖ్యలను సమర్థించుకున్న ఆయన జైలుకెళ్లడానికి సిద్ధమేనంటూ కామెంట్ చేశారు. ఎక్కడా తగ్గేదే లేదంటున్నారు. కేసులు నమోదు కావడంతో జైలుకు పంపుతారన్న భయంతో వెంటనే హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. తాను ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయలేదని, అంతా ప్రజాస్వామ్య భాషే వాడేదని కూడా చెప్పుకొస్తున్నారాయన. కానీ ఆయన అన్న మాటల్ని న్యాయమూర్తి వింటే ప్రసన్న కుమార్ రెడ్డికి ముందస్తు బెయిల్ కాదు కదా, అలాంటి మాటలు వినిపించినందుకు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసే అవకాశం కూడా ఉందన్న టాక్ నడుస్తోంది. అలాంటి మాటలు మాట్లాడిన ప్రసన్న కుమార్ రెడ్డి బయటకు మాత్రం రెచ్చిపోతున్నారు. వైసీపీ నేతల వ్యవహారం చూస్తే అందితే జుట్టు, అందకపోతే కాళ్లు అనే పద్ధతిని ఫాలో అవుతున్నారన్న అభిప్రాయం వినిపిస్తోంది. ఇదిలా ఉంటే చెలరేగిపోతామంటే కుదరదన్న విషయం ఇప్పుడిప్పుడే వైసీపీ నాయకులు క్యాడర్కు బాగా తెలిసొస్తోందంటున్నారు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, లెక్క చేసే పనే లేదంటూ ఇంతకాలం చెలరేగిపోయిన వైసీపీ నాయకులు క్యాడర్ ఇప్పుడు ఉలిక్కి పడుతున్నారు. లిక్కర్ స్కామ్ తో పాటు భూ కబ్జాల కేసులు, అలాగే అసభ్యకర వ్యాఖ్యల కేసుల్లో నోటీసులు, విచారణలు, అరెస్టులతో ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఈ నేపథ్యంలోనే పైకి మాత్రం సవాళ్లు చేస్తున్న లోలోపల అరెస్టులు, జైళ్ల భయంతో ముందస్తు బెయిల్ కోసం కోర్టులను ఆశ్రయిస్తున్నారు. దీంతో వైసీపీ నేతల తీరు చూసి వీళ్ళిక మారరా అని చర్చించుకుంటున్నారు జనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.